హ్మ్.
$60కి ఇస్తున్నాడు మనకి.
హ్మ్. అవును.
ఇప్పుడు 10-15 పెరుగుద్దేమో, మళ్ళీ ఇప్పుడు తగ్గిస్తారేమో తెలియదు. దోవలు వెళ్ళింది అక్కడికి.
అదే.
అందుకని వాస్తవంగా ఈ ఇష్యూ తర్వాత చూస్తే మనం 350 రూపాయలకి పెట్రోల్ అమ్మాలి లీటరు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
ఇప్పుడు మోడీ ఆల్టర్నేటివ్ తయారు చేసేసాడు ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రోత్సహించడం కావచ్చు, ప్లస్ ఆయిల్ని కంట్రోల్లో పెట్టుకొచ్చాడు ఇన్నాళ్ళు కూడా.
అవును. హైడ్రోజన్ కూడా వస్తున్నాయంటగా.
ఈ యుద్ధం ప్రారంభమయ్యాక 3 ఏళ్ల నుంచి ప్రపంచ మార్కెట్లో అతలాకుతలం అవుతున్నాయి, ఇండియా నిలబడుతుందంటే because of Russian oil కొనటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఎవడు ఇవ్వలేడు.
హ్మ్. హ్మ్.
రష్యాకి ఏంటంటే గతి లేదు కాబట్టి ఇస్తుంది, లేకపోతే అది కూడా ఒపెక్ కంట్రీస్తో కలిపి ఒకప్పుడు ఆడుకుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడికి గతి లేదు కాబట్టి అమ్ముతున్నాడు.
హ్మ్.
మనం ఇక్కడ మోడీతో ఒకటే పాయింట్ ఏంటంటే అతను బిజినెస్ మెన్.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో 145 కోట్ల మార్కెట్ మన దగ్గర ఉంది.
హ్మ్.
145 కోట్ల మార్కెట్ మనది.
హ్మ్.
మనల్ని కాదనుకుని ఎవడు మాత్రం మన ఏం చేసుకుంటాడు, ఎన్ని రోజులు ఇబ్బంది పెడతాడు?
హ్మ్.
తట్టుకోవాలి మనం. కాకపోతే స్ట్రగుల్ ఉంటుంది, we must prepare it, అంతే.
అదే కదా! హ్మ్. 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 భరించాలా? హ్మ్. అంటే ప్రజల మీద భారం పడదా రేపొద్దున్నది?
ప్రజల మీద భారం పడుతుంది. కానీ 20-50 కోట్ల జనం నాశనం అవడం కంటే 1 కోటి మంది పబ్లిక్ ఇబ్బంది పడితే తప్పు కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజధర్మం ఏంటి?
హ్మ్.
రాజ్యం నాశనం కాకూడదు, దానికోసం కొన్ని త్యాగాలు తప్పవు, భరించాలి.
హ్మ్. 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 మోడీ తీసుకోబోయే నిర్ణయం కోసం ఏమన్నా వేచి చూడాలా భారత్ ఇప్పుడు?
చెప్పేశాడు కదా మోడీ.